సభలో సంఖ్యాబలం ఉందని ప్రజాప్రతినిధులు తమ ఇష్టం వచ్చినట్లు చట్టాలు చేస్తూ పోవచ్చా? ఆమోదముద్ర వేసే అధికారం ఉందని ప్రభుత్వాలు చేసిన చట్టాలను తొక్కిపెట్టే అపరిమిత స్వేచ్ఛ గవర్నర్లకు, రాష్ట్రపతికి ఉందా? అలాగే కంప్లీట్ జస్టిస్ పేరుతో న్యాయ వ్యవస్థకు ఏకంగా చట్టాలనే తయారు చేసే అధికారం ఉందా? రాజ్యాంగం రాసుకున్నప్పటి నుంచే వ్యవస్థల మధ్య ఈ కీచులాట ఎందుకు వస్తోంది? దీనికి అంతం లేదా? సమన్వయంతో పనిచేయాల్సిన వ్యవస్థలు సంఘర్షణలకు కేంద్ర బిందువుగా మారితే రాజ్యాంగాన్ని కాపాడేది ఎవరు? రాజ్యాంగ నిర్మాతలు వ్యవస్థల మధ్య మున్ముందు వచ్చే సమస్యలను గుర్తించలేకపోయారా? లేదంటే కాలానుగుణంగా ఆయా వ్యవస్థలే నిర్ణయాలు తీసుకుంటాయి అనే స్వేచ్ఛను ఇచ్చారా? రాజ్యాంగాన్ని తమకు అనుకూల అన్వయింపుగా మార్చుకుని పార్లమెంటు చట్టాలను చేస్తే ప్రొసీజర్ ఎస్టాబ్లిష్డ్ బై లా ప్రకారం మాత్రమే కోర్టులు తీర్పులు ఇవ్వాలని అనడం న్యాయమేనా? రాజ్యాంగంలోని కొన్ని ఆర్టికల్స్, చట్టాల్లోని కొన్ని సెక్షన్లపై ఏర్పడ్డ సంశయపూర్వక అనుమానాల నివృత్తిని కాలానుగుణంగా supreme court due process of law ప్రకారం తీర్పులు చెబితే పాలకులు అన్యాయం అనడం న్యాయమేనా? గవర్నర్లు, రాష్ట్రపతి తమ వద్దకు వచ్చిన బిల్లులు ఆమోదించే విషయంలో సుప్రీంకోర్టు డెడ్ లైన్ విధించడంపై ప్రెసిడెంట్ ముర్ము సీజేఐని ఆర్టికల్ 143 ప్రకారం న్యాయ సలహా కోరడంతో వివాదానికి ఎలాంటి ముగింపు వచ్చే అవకాశం ఉంది అని న్యాయ కోవిదులు అలాగే ప్రజాస్వామ్యవాదులు ఎదురుచూస్తున్నారు.
భారత ప్రజలమైన మనం మన కోసం మనం రాసుకున్న రాజ్యాంగంలో ఎవరు గొప్ప అనే ప్రశ్నకు తావే లేదు. ప్రజాస్వామ్యంలో ప్రజలను మించిన సుప్రీం మరెవరూ లేరు అనే విషయం ప్రధానమైన శాసనశాఖకు, కార్యనిర్వాహక శాఖకు, న్యాయ వ్యవస్థకు తెలియంది కాదు. లెజిస్లేటివ్, ఎగ్జిక్యూటివ్, జ్యుడిషియరీ వ్యవస్థల మధ్య అధికారాల పంపిణీనే కాదు, హక్కులు బాధ్యతల రూపంలో వాటి వాటి పరిధిని కూడా రాజ్యాంగం నిర్వచించింది. రాజు ఏం చేసినా చెల్లుతుందనే మాటకు తావులేదని రాజ్యాంగం స్పష్టంగా చెప్పింది. ఇంతకీ ఇక్కడ రాజు ఎవరంటే మేమంటే మేము అన్నట్లు వ్యవస్థల మధ్య ఫైటింగ్ జరుగుతోంది. ప్రజలకు అవసరమైన చట్టాలు చేసేందుకు, కాలానుగుణంగా రాజ్యాంగంలో మార్పులు చేసేందుకు రాజ్యాంగ రూపకర్తలు పార్లమెంటు అంటే లెజిస్లేటివ్కు అధికారం ఇచ్చారు. అయితే అధికారం ఉంది కదా అని రాజ్యాంగాన్ని తమకు నచ్చినట్లు అన్వయించుకుని చట్టాలు చేసి ప్రజల ప్రాథమిక హక్కుల్ని, రాజ్యాంగ మౌలిక స్వరూపాన్ని కాలరాస్తామంటే చెల్లనేరదని రాజ్యాంగంలోనే ఉంది. చట్టాలు చెల్లవని చెప్పే అధికారం రాజ్యాంగం సుప్రీంకోర్టుకు ఇచ్చింది. ప్రభుత్వాలు చేసే చట్టాలు, తీసుకునే చర్యలు, రాజ్యాంగ సవరణలు ఆర్టికల్ 13 ప్రకారం న్యాయ సమీక్షకు లోబడి ఉండాల్సిందే. లేదంటే చెల్లవని చెప్పే అధికారం సుప్రీంకోర్టుకు ఉంది. ఆర్టికల్ 142 ప్రకారం సహజ న్యాయం, కంప్లీట్ జస్టిస్ అందించేందుకు సుప్రీంకోర్టు తీర్పులిచ్చేందుకు అధికారం ఉంది. అయితే తమిళనాడు ప్రభుత్వ కేసులో గవర్నర్ రాష్ట్రపతికి చట్టాలకు ఆమోదముద్ర వేసే విషయంలో సమయపాలన విధించడమే ఇప్పుడు ఎవరు గొప్ప అనే అంశాన్ని తెరపైకి తెచ్చింది. రాజ్యాంగం ప్రకారం రాష్ట్రపతికి విశేష అధికారాలు, విచక్షణాధికారాలు ఉంటాయని అందరికీ తెలిసిన విషయమే. అయితే ఎవరికైనా అపరిమిత అధికారాలు లేవని, విచక్షణాధికారాల పేరిట కాలయాపన తగదని సుప్రీంకోర్టు చెప్పడం న్యాయ వ్యవస్థకు, కార్యనిర్వాహక వ్యవస్థకు మాటల కొట్లాటలా మారింది. నిర్ణయం తీసుకునే విషయంలో రాష్ట్రపతికి సంశయం వచ్చినప్పుడు న్యాయ సలహాలు స్వీకరించేందుకు సుప్రీంకోర్టును ఆర్టికల్ 143 ప్రకారం న్యాయ సలహా కోరే అధికారం రాష్ట్రపతికి ఉందని న్యాయ వ్యవస్థ గుర్తు చేస్తోంది. సామాజిక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాల కోసం అసెంబ్లీలు, పార్లమెంటు చట్టాలు చేస్తూ ఉంటాయి. వాటిని అమలుపరచడం ప్రభుత్వాల బాధ్యత. పార్లమెంటు చేసిన చట్టాలపైన, ప్రభుత్వాల చర్యలపైన వాటితో నష్టపోయిన పౌరులు కోర్టులకు వెళ్లడం సర్వసాధారణం. స్వతంత్రం వచ్చిన కొత్తల్లో న్యాయ వ్యవస్థ రాజ్యాంగంలో ఏముంది, చట్టంలో ఏముంది అనే గీత దాటకుండా ప్రొసీజర్ ఎస్టాబ్లిష్డ్ బైలా ప్రకారం తీర్పులు ఇచ్చాయి. ఆ తరువాతి కాలంలో రాజ్యాంగ కోర్టులు అంటే రాష్ట్రాల్లోని హైకోర్టులు, సర్వోన్నత న్యాయస్థానమైన సుప్రీంకోర్టు చట్టం ఏం చెప్పింది అనే మాట మాత్రమే కాకుండా చట్టం చేసిన విధానం, కార్యనిర్వాహక వ్యవస్థ వ్యవహరించిన తీరు సబబేనా, ప్రభుత్వాల చర్యలు ప్రాథమిక హక్కులకు ఎలా భంగం కలిగిస్తున్నాయని రాజ్యాంగాన్ని సహజ న్యాయ సూత్రాలకు అనుగుణంగా డ్యూ ప్రాసెస్ ఆఫ్ లా అన్వయిస్తూ చెబుతూ వస్తున్నాయి. రాజ్యాంగ మౌలిక స్వరూపాన్ని చెప్పే కేశవానంద భారతి కేసు, ప్రధానమంత్రి, రాష్ట్రపతి ఎన్నిక వంటి కీలక పదవుల విషయాల్లో కోర్టులు జోక్యం చేసుకోరాదని చేసిన చట్టాన్ని తెలియచెప్పే ఇందిరాగాంధీ ఎన్నిక కేసు, ప్రాథమిక హక్కుల ఉల్లంఘనకు సంబంధించిన మేనకా గాంధీ కేసు, పలు పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ పిల్ కేసులు సుప్రీంకోర్టు జ్యుడిషియల్ యాక్టివిజం కింద పరిగణించొచ్చు. జనతా పార్టీ అధికారంలోకి వచ్చే కంటే ముందు రాష్ట్రంలోనైనా కేంద్రంలో అయినా ఏకపార్టీ ప్రభుత్వాలు ఉండడంతో సంఘర్షణలు తలెత్తలేదు. కేంద్రంలో ఒక పార్టీ, రాష్ట్రంలో మరో పార్టీ అధికారంలో ఉండడంతోనే రాజకీయ ఫైట్ కాస్త రాజ్యాంగంలోని నిబంధనల సారాంశంపై న్యాయ సమీక్ష పేరుతో హైకోర్టు, సుప్రీంకోర్టు ముందుకు వస్తున్నాయి. ప్రజల చేత ఎన్నికైన ప్రభుత్వాలు, ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వాలు చట్టాలు చేసి తమ పాలనా కాలంలోనే వాటి ఫలాలను అందించాలని చూస్తూ ఉంటాయి. అయితే చట్టాలకు ఆమోదముద్ర వేసే గవర్నర్లు కేంద్ర ప్రభుత్వ ఏజెంట్లుగా డబుల్ ఇంజిన్ సర్కారు లేని చోట బిల్లుల్ని తొక్కిపెడుతున్నారనే విమర్శలు కోకొల్లలు. తమిళనాడు స్టాలిన్ సర్కార్ వర్సెస్ గవర్నర్, అలాగే తెలంగాణ కేసీఆర్ సర్కార్ వర్సెస్ గవర్నర్ తమిళిసై, ఇలా మచ్చుకు కొన్ని ఉదాహరణలు. గవర్నర్లు బిల్లులు ఆమోదించకపోవడంతో న్యాయ వ్యవస్థ తలుపు తట్టడం రాష్ట్ర ప్రభుత్వాలకు అనివార్యమైంది. తమిళనాడు ఇష్యూలో గవర్నర్ అలాగే రాష్ట్రపతి చట్టాలు ఆమోదించే విషయంలో సుప్రీంకోర్టు గడువు విధించడంతో న్యాయశాఖ, కార్యనిర్వాహక శాఖ మధ్య వివాదం పతాక స్థాయికి చేరింది. న్యాయ వ్యవస్థ, కార్యనిర్వాహక వ్యవస్థ విచక్షణాధికారాలు, అపరిమిత అధికారాలపై రాష్ట్రపతి ద్రౌపది ముర్ము సుప్రీంకోర్టుకు పలు ప్రశ్నలు సంధించినట్లు, న్యాయ సలహాలు కోరినట్లు తెలుస్తోంది. ఆర్టికల్ 143 ప్రకారం సుప్రీంకోర్టును న్యాయ సలహా కోరే అధికారం రాష్ట్రపతికి ఉంది. చట్టసభలు చేసిన బిల్లులకు ఆమోదముద్ర వేసే విషయంలో ఆర్టికల్ 200 ప్రకారం గవర్నర్ విచక్షణాధికారాలు, ఆర్టికల్ 201 ప్రకారం రాష్ట్రపతి విచక్షణాధికారాలపై ఆర్టికల్ 143 ప్రకారం రాష్ట్రపతి న్యాయ సలహా కోరినట్లు సమాచారం. కేబినెట్ ఆమోదం తర్వాత చట్టసభల ఆమోదంతో గవర్నర్ల ముందుకు, రాష్ట్రపతి ముందుకు సంతకాల కోసం వస్తాయి.
అనుమానాల నివృత్తి కోసం సూచనలతో బిల్లుల్ని వెనక్కి పంపడం, మళ్లీ శాసనసభలో ఆమోదించిన తర్వాత వాటికి చట్టరూపాన్ని ఇచ్చేందుకు సంతకాలు చేయడం మినహా గవర్నర్లు, రాష్ట్రపతికి రాజ్యాంగం ప్రకారం గత్యంతరం లేదు. కొన్నాళ్లు ఆపొచ్చేమో, కానీ ఎన్నాళ్లు ఆపుతారో అనే విషయంపై legislative versus executive war peak స్టేజిలోకి చేరుకుంది. తాజాగా రాష్ట్రపతి సలహా కోరడంతో ఈ విషయంపై తేల్చేందుకు సుప్రీంకోర్టు సీజేఐ జస్టిస్ గవాయ్ రాజ్యాంగ ధర్మాసనం ఏర్పాటు చేసే అవకాశం ఉంది. తమిళనాడు కేసులో సుప్రీం ఆదేశాల క్రమంలో గవర్నర్ సంతకం లేకుండానే ప్రభుత్వం గెజిట్ విడుదల చేసి చట్టాలను మనుగడలోకి తీసుకొచ్చింది. ఈ సంప్రదాయం మున్ముందు మరింత గందరగోళానికి దారితీస్తుందనే వాదన తెరపైకొస్తోంది. ప్రభుత్వాలు చట్టాలు చేస్తే ఆమోదించడమో తిరస్కరించడమో ఏదో ఒక నిర్ణయం తీసుకోవాల్సిన ఆవశ్యకత గవర్నర్లు, రాష్ట్రపతిపై ఉందనేది న్యాయకోవిదుల అభిప్రాయం. ఎల్లకాలం తమ జేబులో బిల్లులు పెట్టుకునే అవకాశం భారత రాజ్యాంగం రాష్ట్రపతికి ఇతర దేశాల మాదిరి పాకెట్ వీటో ఇవ్వలేదు అనేది న్యాయకోవిదులు చెబుతున్న అభిప్రాయం. ప్రజాప్రతినిధుల పార్టీ ఫిరాయింపుల కేసుల్లోనూ అసెంబ్లీ స్పీకర్లు శాసనసభ్యుల పదవీకాలం దగ్గరపడే సమయంలో తీర్పులు ఇస్తుండడంపై కూడా తీవ్ర విమర్శలు, అభ్యంతరాలు వెల్లువెత్తుతున్నాయి. సుప్రీంకోర్టు పలు రాష్ట్రాల శాసనసభ స్పీకర్లకు గడువు విధించే విధంగా తీర్పులు ఇవ్వడం కూడా చర్చనీయాంశమైంది. రాజ్యాంగబద్ధ పదవుల్లో ఉన్న వ్యక్తులు వ్యవస్థల్ని తమ అజమాయిషీలో చెప్పుచేతల్లో ఉంచుకోవడం, తాము ప్రజలకు జవాబుదారీ కాకుండా తాము పుట్టి పెరిగిన పార్టీలకు జైకొట్టడమే అసలు సమస్య అని ప్రజల్లో, మేధావుల్లో, న్యాయ సమాజంలో ఉన్న అభిప్రాయం. భారత రాజ్యాంగం ప్రకారం ఏ వ్యవస్థ సుప్రీం కాదు, ఏ వ్యక్తి సుప్రీం కాదు. చట్టాలు చేసే సుప్రీం పవర్ మాత్రమే చట్టసభలకు ఉంటుంది. చట్టాలను అమలు చేసే సర్వాధికారాలు కార్యనిర్వాహక వ్యవస్థకు ఉంటాయి. చట్టానికి భాష్యం చెప్పే సుప్రీం మన సర్వోన్నత న్యాయస్థానం. అయితే మూడు వ్యవస్థలకు తమ తమ స్థాయిలో హక్కులు, అధికారాలు ఉన్నట్టే కత్తెరలు కూడా ఉంటాయి. భారత రాజ్యాంగంలో అంతిమ సుప్రీం ప్రజలనే విషయం మర్చిపోతే ఆయా వ్యవస్థలు నేలవిడిచి సాము చేసినట్లే. ప్రజలే సుప్రీం, ఎందుకంటే ప్రజల చేత ప్రజల కొరకు రాసుకున్న రాజ్యాంగంలో ప్రజలే ప్రభువులు. ఈ మూడు వ్యవస్థలు కేవలం సంరక్షకులు మాత్రమే.